భారతీయ రైల్వేలో భారీ ఉద్యోగాలు. గ్రాడ్యుయేట్, అండర్ గ్రాడ్యుయేట్ అభ్యర్థులకు వేల ఖాళీలు. దరఖాస్తుల తేదీలు ప్రకటించారు. భారతీయ రైల్వేలో మరోసారి పెద్ద ఎత్తున ఉద్యోగ నియామకాలు జరగనున్నాయి. Railway Recruitment Board R R B Non Technical Popular Categories N T P C కింద మొత్తం ఎనిమిది వేల యాభై పోస్టుల భర్తీకి సెంట్రలైజ్డ్ ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. వీటిలో గ్రాడ్యుయేట్ స్థాయి ఐదు వేల పోస్టులు, అలాగే అండర్ గ్రాడ్యుయేట్ స్థాయి మూడు వేల యాభై పోస్టులు ఉన్నాయి. గ్రాడ్యుయేట్ పోస్టుల దరఖాస్తులు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఒకటి నుండి, అండర్ గ్రాడ్యుయేట్ పోస్టుల దరఖాస్తులు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఎనిమిది నుండి ప్రారంభం కానున్నాయి. దరఖాస్తుల చివరి తేదీలు వరుసగా నవంబర్ ఇరవై మరియు నవంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదుగా నిర్ణయించారు. గ్రాడ్యుయేట్ స్థాయిలో Goods Rail Manager, Junior Accounts Assistant cum Typist, Station Master, Senior Clerk cum Typist, Chief Commercial cum Ticket Supervisor, Traffic Assistant వంటి పోస్టులు ఉన్నాయి. అండర్ గ్రాడ్యుయేట్ స్థాయిలో Commercial cum Ticket Clerk, Accounts Clerk cum Typist, Junior Clerk cum Typist, రైలు క్లర్క్ వంటి ఖాళీలు ప్రకటించారు. వయసు పరిమితి ప్రకారం గ్రాడ్యుయేట్ పోస్టులకు పద్దెనిమిది నుండి ముప్పై మూడు సంవత్సరాలు, అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులకు పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉండాలి. జోన్లు మరియు విభాగాల వారీగా ఖాళీల సంఖ్యను రాబోయే రోజుల్లో ప్రత్యేక నోటిఫికేషన్ ద్వారా వెల్లడించనున్నారు. ఇక రైల్వే మరో నోటిఫికేషన్ ద్వారా మొత్తం రెండు వేల ఐదు వందల డెబ్బై పోస్టుల భర్తీకి ప్రకటన విడుదల చేసింది. ఇందులో Junior Engineer, Depot Material Superintendent, Chemical and Metallurgical Assistant పోస్టులు ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రైల్వే డివిజన్లలో ఈ నియామకాలు జరగనున్నాయి. ఈ పోస్టులకు దరఖాస్తులు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పై నుండి ప్రారంభమవుతాయి. చివరు తేదీ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ముప్పై. అభ్యర్థులు రెండు వేల ఇరవై ఆరు జాన్యువరి ఒకటి నాటికి పద్దెనిమిది నుండి ముప్పై ఒక్క సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి. భారతీయ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఆర్ఆర్బీ యొక్క అహ్మదాబాద్, అజ్మేర్, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, సికింద్రాబాద్, బిలాస్పూర్, చండీగర్, చెన్నై, గౌహటి, గోరఖ్పూర్, జమ్మూ అండ్ శ్రీనగర్, కోల్కతా, మాల్డా, ముంబై, ముజఫర్పూర్, పట్నా, ప్రయాగ్రాజ్, రాంచీ, సిలిగురి, తిరువనంతపురం వంటి జోన్లలో ఈ నియామకాలు అమలులోకి రానున్నాయి. పూర్తి వివరాలు మరియు దరఖాస్తుల కోసం అధికారిక వెబ్సైట్ ఆర్ఆర్బీ సికింద్రాబాద్ గవ్ ఇన్ను సందర్శించాలని అధికారులు సూచించారు.
Where you can direct a voice, create realistic dialogue, and so much more. Edit these placeholders to get started.